మీ అందరికీ ఒక మాట అండి, తట్టుకోలేరండి. ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు అస్సలు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు భోగాపురం ఎయిర్పోర్ట్ కట్టించారన్నా తట్టుకోలేకపోతా ఉన్నారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు కట్టించారన్నా తట్టుకోలేకపోతా ఉన్నారు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర నలుమూలల పోర్ట్లు కట్టించారన్నా ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. భోగాపురం ఎయిర్పోర్టు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చొరవతో ఆయన దయాదాక్షిణ్యాలతో పూర్తయిందిరా బాబు, ఎలాగోలా పూర్తి చేశారని సంతోషపడుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేస్తాం ఏంటి, ఆయన పూర్తి చేస్తే క్రెడిట్ ఎలా వస్తుందని చెప్పి ఆయన పూర్తి చేశారని ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు తట్టుకోలేక ఓరవలేక అదిగో జగన్మోహన్ రెడ్డి గారు అదన్నారు ఇది అన్నారని చెప్పి గతంలో ఎలాగనేసారని చెప్పి కట్టారని సంతోషించకుండా మా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు. మరి ఇప్పుడున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు గతంలో భోగాపురం కోసం ఏం మాట్లాడారో, ఎంత పద్ధతిగా వినయంగా చంద్రబాబు నాయుడు గారి కోసం మాట్లాడారో వీడియోలు ఉన్నాయి కదండి. మీరు మర్చిపోయినా మేం మర్చిపోయినా అందరూ మర్చిపోయినా గూగుల్ మర్చిపోదు కదా. భోగాపురం కోసం కళ్యాణ్ గారు ఏం మాట్లాడారని చెప్పి గూగుల్లోకి వెళ్ళి ఇలా కొడితే అలా ఇచ్చేద్దారన్నమాట మన గూగుల్ తల్లి. ఒకసారి ఏం మాట్లాడారో దానికోసం కూడా మాట్లాడేసుకుందాం. ఒకసారి ఈ వీడియో చూసేయండి. మరి
నిజంగా మీరు ప్రభుత్వాలు నడపట్లేదు. భోగాపురం ఎయిర్పోర్ట్ వస్తుంది అని అనౌన్స్ చేస్తారు, వెంట వెంటనే రియల్ ఎస్టేట్ వెంచర్లు అనౌన్స్ చేస్తారు, కానీ ఎయిర్పోర్ట్ రాదు. ఎయిర్పోర్ట్ భూముల్లో కనీసం మీరు పదిహేను వేల అందరూ పోరాటం చేస్తే ఐదు వేల ఎకరాలు తీసుకొచ్చారు. దానికి పర్యవసానం ఏంటో చెప్తాను. పొలాల మీద ఆధారపడ్డ జీవితాలు, రైతుల ఇళ్లలో పెళ్లికో పబ్బానికో కష్టానికో ఏదో ఒక జబ్బు పడతారో, ఒక పెళ్లి ఉంటుందో దానికి పొలం అమ్ముకుంటారు. ఈ రోజున మీరు అన్ని మీ కబంధ హస్తాలు పెట్టుకోవడం వల్ల ఆరు పెళ్లి ఆగిపోయింది. మీకు ఆ సంగతి తెలుసు ఒక చిన్నపాటి గ్రామంలో. అలాంటిది మీకు తెలుగుదేశం ప్రభుత్వం ఇదా మీరు ఇచ్చేది. ఈ రోజున రైతులు పొట్టగొట్టారు, రైతుల నోట్లో మట్టి కొట్టారు మీరు. అది మీరు చేసింది. ఇది నేను చూస్తూ ఊరుకుండలేను. ఎంత కరప్షన్ ఉంది. మీ లిస్టు తీస్తాను, మీ శాసనసభ్యులందరి ఎంతమంది ఎన్ని భూములు కొన్నారో భోగాపురంలో ఒక్కొక్కరి లిస్టు నేను తీస్తాను, చెప్తాను ప్రజలకి. మరి దీని ఏమైనా కరప్షన్ కాదంటారా? దీన్ని దీని అవినీతి కాదంటారా? ఏం మాట్లాడతారు మీరు? నిజంగా ఒక ఎయిర్పోర్ట్ కట్టాలి అంటే ఎన్ని వేల ఎకరాల మీకు అన్ని లెక్కలు చెప్తాను తర్వాత. రైతాంగాన్ని ధ్వంసం చేశారు, పొలాల్ని ధ్వంసం చేశారు, ప్రకృతిని ధ్వంసం చేశారు మీరు. మీరు ఎస్సీ సెట్ల పేరు మీద ఈ రోజు మళ్ళీ కూర్చొని భోగాపురం ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ చెప్పి ఎయిర్పోర్ట్ ఎక్కడ ఏముంది మొత్తం కూర్చొని భూముల్ని తీసుకొని మీ కబ్జాలో పెట్టుకోవడం తప్ప ఒక్క అభివృద్ధి లేదు. ఏం మాట్లాడతారు మీరు? అలాగే నష్టపోయిన రైతులకి మీరు పరిహారం ఏమిచ్చారు? మీరు పరిహారం ఇస్తారా? మీరు ఎంతసేపు కూర్చోబెట్టి భూములు లాక్కున్నంత ఇంట్రెస్ట్, మీరు పరిహారం కట్టే పరిస్థితిలో లేరు. కానీ మీ చుట్టుపక్కల ఎమ్మెల్యేలందరికీ ఇక్కడ పలు వందల ఎకరాలు ఉన్నాయి. ఇక్కడ ఎవరు అప్పసం మీదంతా మీరు మీ ఇష్టం వచ్చినట్టు తీసుకోవడానికి ఎవరు అప్పసం మీరు? మీరు ఇష్టానికి దోపిడీ చేస్తే చూస్తూ కూర్చున్నారు జనసేన పుట్టిన చేతులు కట్టుకొని కూర్చోని ఇక్కడ జనసేన పార్టీ.
విన్నారు కదండి, అప్పట్లో భుట్టో ఇప్పుడు ముషరఫ్. విజనేమో మా జగన్మోహన్ రెడ్డి గారిది, భజనేమో ఈ చంద్రబాబు నాయుడు గారిది.
గతంలో ఈ పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు కదండి, మీరు విన్నారు కదా, ఆ భూముల వల్ల కడుపులు మార్చుకుని ఆ భూముల మీద ఆధారపడి పెళ్లిళ్ళు చేసుకుంటారు. అలాంటి భూముల్ని అప్పట్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు నాయకులు వాళ్ళ బినామీల కబంధ హస్తాల్లో ఆ భూముల్ని లాగేసుకున్నారు. భోగాపురంలో ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ అన్నారు, అక్కడ ఎయిర్పోర్ట్ లేదు, ఏమీ లేదు. ఆ భూముల్ని చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు కబంధ హస్తాల్లో పెట్టుకుని భూముల్ని మింగేస్తా ఉన్నారు, అవినీతికి పాల్పడతా ఉన్నారు, ఏం చేస్తా ఉన్నారు అని చెప్పి సాక్షాత్ ఇప్పుడున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే ఆ రోజు నాడు చంద్రబాబు నాయుడు గారిని కడిగి పారేశారు. మరి మీరు ఈ వాక్యాలను మీరు సమర్థిస్తారా? ఈ రోజు నాడు మా జగన్మోహన్ రెడ్డి గారి మీద నోరుంది కదా అని చెప్పి పొలోమా నోరేసి పడిపోతున్నారు కదా, ఇప్పుడు కళ్యాణ్ గారి మీద నోరేసి పడిపోగలరా మీరు? ఎవరు చేసినా మంచే కదా అని చెప్పి వాళ్ళకి గౌరవించడం నేర్చుకోండి. వాళ్లే చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా అని చెప్పి తట్టుకోలేక జీర్ణించుకోలేక నోటుకొచ్చిన మాటలు మాట్లాడేసేకండి. ఎవరు చేసినా ప్రజల కోసమే కదా, ప్రజల రాష్ట్ర అభివృద్ధి కోసమే కదా, దాన్ని అభినందించడం నేర్చుకోండి అయ్యా. మా నాయకుడే కట్టాలి, మా నాయకుడే చేయాలి అని అంటే ఇగో ఇప్పటి నుంచి ఎప్పటి నుంచో మీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అమరావతిలో ముళ్ళ కంపలు అలా తీసి ఆ నీటిని ఎత్తుపో ఆరబోతున్నారు కదా, అలాగే తయారవుతుంది. మీరు చేయరు, ఇంకొకరు చేయనివ్వరు, మీరు చేయరు, ఇంకొకరు చేస్తే తట్టుకోలేరు. గుర్తుపెట్టుకోండి, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా శంషాబాద్ ఎయిర్పోర్ట్ సృష్టికర్త మా రాజశేఖర రెడ్డి గారు అయితే, ఈ రోజు నాడు భోగాపురం ఎయిర్పోర్ట్ సృష్టికర్త మా జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదే సత్యం.